అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. రైట్ now Jangaon జిల్లా పాలకుర్తి మండలం వావిలాల గ్రామానికి అయితే వచ్చేసినాం. శ్రీనివాస్ అనే ఈ రైతు వ్యవసాయ క్షేత్రానికి అయితే వచ్చేసినాం. వీరు టమాటా సాగు చేస్తున్నారు. సో ఎన్ని సంవత్సరాల నుంచి టమాటా పంట సాగు చేస్తున్నారు, అలాగే టమాటాతో పాటు మిగతా పంటలు ఏం సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు అనేది వారి యొక్క అనుభవాన్ని మనతోనైతే షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సో ముందుగా మన టమాటా తోట గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
సో ఎన్ని సంవత్సరాల నుంచి టమాటా తోట సాగు చేస్తున్నారు?
8-10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
చేస్తున్నారు. ఈ శాశ్వత పందిరి కిందనే చేస్తున్నారు.
అంటే విడిగా వేసినాం. ఇప్పుడు పందిరి అయిన తర్వాత పందిరి కింద కూడా ఒక సంవత్సరం ఈ క్రాపు, నెక్స్ట్ ఇయర్ ఇంకో క్రాపు, అట్లా పంట మార్పిడి.
పంట మార్పిడి చేస్తుంటారు. సో ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు టమాటా?
5 ఎకరాలలో సాగు చేస్తాం ఈ సంవత్సరం.
5 ఎకరాల్లో సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం. సో ఎన్ని రోజులు అవుతుంది ఈ మొక్క పెట్టి?
ఈ మొక్క పెట్టి 45 రోజులు అవుతుంది.
45 రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ నారు మీరే సాగు చేసినారా లేకుంటే బయట నుంచి తీసుకొచ్చినారా, ఎట్లా?
మేమే ప్రోట్రేలలో పోసుకున్నాం. కోకోపీట్ తెచ్చి ప్రోట్రేలలో షేడ్ నెట్ కింద పోసుకున్నాం మేమే. ఖర్చు తక్కువ అవుతుంది.
ఇప్పుడు 5 ఎకరాల్లో సాగు చేస్తున్నారు కదా ఇది.
ఆరోగ్య
సో ఎన్ని ప్యాకెట్లు పట్టింది వాటికి?
5 ఎకరాలకు అంటే మనకు 15 ప్యాకెట్లు పట్టాయి.
15 ప్యాకెట్లు. ఒక్కొక్క ప్యాకెట్ ఎంత ఖర్చు వస్తుంది?
ఒక్కో ప్యాకెట్ అంటే ఇక సరే రైతు ఎంచుకునే దాన్ని బట్టి ఒక్కో ప్యాకెట్ 150 రూపాయల నుండి 1800 వరకు ఉందండి. రైతు ఎంచుకునే కంపెనీ వెరైటీని బట్టి ధరలు.
అవును. ఇప్పుడు ఒక ఎకరానికి మనకి ఎన్ని ప్యాకెట్లు పడవచ్చు?
బయట విడిగానైతే కింద నారు పోస్తే 10 ప్యాకెట్ల వరకు పట్టొచ్చండి. ఈ మేము ప్రోట్రేలలో పోసుకున్నాం కాబట్టి మాకు ఎకరాకి 3 ప్యాకెట్లు పట్టినాయి.
3 ప్యాకెట్లు తక్కువలో అయిపోయింది.
3 తక్కువలో అయిపోయాయి.
అంటే రెండింతల పెట్టుబడి తగ్గినట్టే.
అది ఆ రకంగా తగ్గినట్టే నారు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మళ్ళీ కోకోఫిట్లో పెట్టడం వల్ల తీసి పెట్టినప్పుడు వేరు వ్యవస్థ దెబ్బతినకుండా పెట్టిన నెక్స్ట్ డే నుండి దాని జనరేట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది.
అవును. ఓకే. ఇప్పుడు మీరు ఇది నారు అంటే ఇప్పుడు నారు పోసినప్పుడు తర్వాత ఎన్ని రోజుల తర్వాత మీరు ఇక్కడ పెట్టడం జరిగింది మొక్క?
నారు పోసిన తర్వాత మామూలుగా మనం 20 నుండి 30 రోజుల మధ్యలో పెట్టుకుంటామండి. అదైతే కరెక్ట్ టైం. ఒకవేళ పరిస్థితులు అనుకూలించకపోతే కాస్త లేట్గానైనా పెట్టుకోవచ్చు.
అవును. ఇప్పుడు మీ పోస్తే అది ఎప్పుడు వచ్చేది తెలియదు.
అది ప్రోట్రేలలో పోస్తే, కింద పోస్తే అది సాధ్యం కాదు. ఎందుకంటే దాని టైం ప్రకారం ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది, న్యూట్రిషన్ అందిన కొద్దీ డెవలప్ అయి పెరిగిపోతూనే ఉంటుంది.
అవును. అవును.
ప్రోట్రేలలో పోయడం వల్ల మనకు భూమితోటి కనెక్షన్ ఉండదు కాబట్టి మనం ఇచ్చే న్యూట్రిషన్ ఆధారపడి పెరుగుద్ది
100% అందుతుంది.
కాబట్టి మనం దాని గ్రోతింగ్ను కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే. సో మీరు ఏ రకం తీసుకున్నారు సీడు?
మేము EZ 9003 అని వెరైటీని తీసుకున్నామండి.
హుహు. హ్మ్.
కొంత అప్పుడు సాహో గిట్లా పోసేది.
ఓకే.
మాకు జర ఇది మార్కెట్ మంచిగా అనిపించింది.
హ్మ్.
సరే, ఇంటర్వ్యూ చేస్తున్నారు కాబట్టి కంపెనీల గురించి చెప్పకపోవడం ఉత్తమం.
అండ్ మీరు పెట్టింది కూడా మనకు వేరే రైతులకు కూడా అవసరం పడుతది కదా!
సరే, అంటే వేరే ఒక్కో ప్రాంతంలో ఒక్కో రైతులు ఒక్కోటి సెలెక్ట్ చేసుకుంటారు.
హ్మ్. అవును.
టమాటా అనేది మరి సీడే ప్రభావం చూపెడుతుందని కూడా నేను అనుకుంటలే.
ఆ!
సరే, మనకు అనుకూలంగా మార్కెట్లో ఇప్పుడైతే అనుకూలమైన వాతావరణం, ఏ సీడ్ అయినా మంచి క్రాప్ వచ్చే టైమే కాబట్టి సరే రైతుకు అనుకూలంగా ఉన్నది ఎంచుకొని మనకైతే ఇక్కడ మార్కెట్ అయితే ఈ టమాటా బాగుందని నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే. ఇప్పుడు మనం మొక్క పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు మనకు దిగుబడి ఫస్ట్ దిగుబడి స్టార్ట్ అయితది?
60 రోజులకు స్టార్ట్ అవుతుందండి. ఇది లేట్ వెరైటీ.
హ్మ్. హ్మ్.
ఎర్లీ వెరైటీ అయితే 50-55 రోజులలో అవుతుంది.
హ్మ్. ఆహా!
ఈ వెరైటీ 60-65 10 రోజుల్లో అవుతుంది.
అటు ఇటు 10 రోజులల్లో మనకు పంట ఫస్ట్ దిగుబడి వస్తది.
అటు అవును,
ఇప్పుడు ఇంకా ఎన్ని రోజులలో రాబోతుంది ఇది?
ఇది ఇంకొక 15 డేస్లో వస్తుంది.
15 డేస్‌లలో వస్తది. సో, ఇప్పుడు గతంలో మీరు టమాటా సాగు చేసినారు కదా! ఎకరానికి ఎంత దిగుబడి తీసినారు?
ఎకరానికి అని అంటే మనకు మామూలుగా కింద వేసినప్పుడు ఇప్పుడు వర్షాకాలం కొద్దిగా తక్కువ వస్తుందండి.
హ్మ్.
నా ఈ పరిస్థితులు అనుకూలంగా ఉంటే పెరగచ్చు, లేదంటే 400-500 బాక్సులు వస్తుంది ఎకరానికి.
హ్మ్. ఎకరానికి.
100 బాక్సులు వచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్. హుహు.
ఇక ఈ స్ట్రైకింగ్లో 600 బాక్స్ కాంచి అంటే వాతావరణం బట్టి, మన చేతను బట్టి, మన అనుకూలతను బట్టి అన్ని భూమి అన్ని ప్రభావం చూపెడుతుంది దిగుబడి మీద.
హ్మ్. హుహు. అవును. హ్మ్. ఆహా!
రైతు నాలెడ్జ్, భూమి స్వభావం, వాతావరణ పరిస్థితులు, విత్తనం ఎంపిక, అన్నీ రైతు పెట్టుబడి అన్నీ అనుకూలిస్తే మామూలుగా 600 నుంచి 1000 లోపు బాక్సులు వస్తాయి.
హ్మ్. హ్మ్. అన్నీ అనుకూలించాలె. హ్మ్. అవును. హ్మ్. వస్తది. ఓకే. అన్నీ అనుకూలిస్తే యావరేజ్‌గా అయితే ఒక 500 అయితే ఎటు పోదు. ఒకవేళ మన వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోతే ఒక 300 వరకైతే ఉంటదా అంచనా?
500 యావరేజ్ వస్తాయి.
సో, మీరు ఒక్కొక్క బాక్స్ ఎట్లా చేస్తున్నారు మార్కెట్?
ఒక్కో బాక్స్ అంటే పర్ మార్కెట్ ఆ రోజు ఏది ఉందో అదే. ఇప్పుడు యావరేజ్ అట్లా ఉండదండి.
యావరేజ్‌గా రేట్ అంటూ ఏమన్నా ఉన్నదా? హ్మ్.
ఒక సంవత్సరం 2000, 2500, సగటుగా 1500 అమ్మినాం.
ఆహా! డిమాండ్ బట్టి.
1500 అమ్మినాం.
హుహు.
ఒక సంవత్సరం 100, 150 అమ్మినాం.
హుహు.
ఇక రేటు విషయం అయితే పక్కకు పెడదాం, ఎందుకంటే అప్పుడు డిమాండ్ మార్కెట్లో ఏదైనా డిమాండ్ సప్లై ఆధారంగానే ఉంటుంది.
హ్మ్. హుహు. సిట్యుయేషన్ బట్టి మారుతా ఉంటది. అవునవును.
ఈ ధరలు నిర్ణయించేది ఏ ప్రభుత్వం నిర్ణయించదు, ప్రజలు నిర్ణయించరు.
అవును. అవును.
పంట ఎక్కువ పండి మార్కెట్లకు పోటెత్తితే వినియోగదారుడు ఎంతో గదే కొంటాడు కాబట్టి పడిపోతుంది.
అవును. అవును. అవును.
ఒకవేళ పంట తక్కువ పండి మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు, సప్లై తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా రేట్ పెరిగిపోతుంది.
హ్మ్. అవును. అవును. ఇప్పుడు మీరు పండించిన ఈ పంటని మీరు ఎట్లా మార్కెట్ చేస్తున్నారు?
మార్కెట్ మాకు దరిదాపుగానైతే మా దగ్గరే 90% ఇక్కడే పోతుంది.
హ్మ్. హుహు.
లేదంటే లోకల్ సంతలు వస్తాయి, వారాంతపు సంతలు అవి ఉంటాయి కదా, అక్కడికి తీసుకెళ్తాం.
హుహు. ఆహా! మీరే లోడ్ తీసుకపోయి అమ్ముతారా?
మేమే లోడ్ తీసుకెళ్తాం మా బండిలో.
హుహు. హ్మ్.
సో ఇప్పుడు మీరు హైయెస్ట్గా గత సంవత్సరం అంటే గత అనుభవంలో హైయెస్ట్ ఏ సంవత్సరం మీరు పంట ఎక్కువ దిగుబడి తీసినారు?
ఏ సంవత్సరం అంటే మనకు ఏ సంవత్సరం అయినా ఇప్పుడు చలికాలంలో అక్టోబర్ నుండి ప్లాంటేషన్ చేసుకునేది, నవంబర్ నుండి ఎట్లా ప్లాంటేషన్ చేసుకుని అధిక దిగుబడి వస్తుందండి.
ఉమ్. ఆ, అవును.
ఒక్కో మొక్కకు 5 కేజీలు 6 కేజీల వరకు వస్తాయి.
ఉహు. ఆ,
ఎందుకంటే మరీ అనుకూలమైన వాతావరణం.
అవును.
ఇంకా ఈ వర్షాకాలం వేస్తే తక్కువ వస్తుంది.
ఉమ్.
మళ్ళీ మార్చిలో ప్లాంటేషన్ చేసేటివి కూడా తక్కువ వస్తుంది.
ఉహు.
అట్లా ఒక అనుకూలమైన వాతావరణం అంటూ వాతావరణాన్ని బట్టే మారుతూ ఉంటుంది.
ఆహాహా. వాతావరణం బట్టి మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు మీ చెట్టుకి ఇలా ఇది తాళ్ళు కట్టిర్రు కదా, సో ఈ తాళ్ళు కాకుండా వేరే తాళ్ళు ఏమైనా కట్టొచ్చా లేకుంటే ఇవే కట్టాలనా?
వేరే ఏ తాళ్ళైనా కట్టుకోవచ్చు, కానీ మనకు పెట్టుబడి తగ్గాలి, తప్పనిసరి వాటికి అనుకూలంగా ఉండాలి, మనకు పంటకాలం పూర్తి అయిపోయేదాకా ఉండాలని ఇది పురికోసు తీసుకొచ్చి కట్టినాం.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఆహా.
ఇది కూడా స్ట్రైకింగ్ కోసమే వస్తుంది.
ఉమ్. ఉమ్.
సన్నగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
అవును. ఉమ్.
మళ్ళీ మొక్కకు కట్టినా ఇది మొక్క గాయం కాకుండా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ఉమ్. ఆహా.
అందుకని దీన్ని సులభంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది అని దీన్ని తెచ్చి కట్టినాం.
ఉమ్. ఆ. ఇప్పుడు ఈ మొక్క ఇంకా పొడుగు పెరుగుతుందా లేకుంటే అంతే ఉంటుందా? ఉమ్.
లేదండి, అది మనం టైం ఉన్నన్ని రోజులు ఎంతో కొంత గ్రోతింగ్ వస్తూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంతే ఒకవేళ పెరగడం ఆగిపోతే కాయలు రావు కదా, పెరుగుతా అంటేనే వస్తూ ఉంటాయి.
ఆ. రావు. అవును.
అంటే దరిదాపు దాన్ని లైఫ్ టైం ఉన్నన్ని రోజులు గ్రోతింగ్ వస్తూనే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మనం 70% గ్రోతింగ్ ఉన్నన్ని రోజులు నడిపిస్తాం.
ఓకే.
ఇంకా 70% ఆగిపోయి 30% గ్రోతింగ్ ఉన్నప్పుడు వదిలేస్తాం
అవును. సో ఇప్పుడు మీరు వీటికి వాటర్ సప్లై ఎట్లా చేస్తున్నారు?
డ్రిప్ ద్వారా.
డ్రిప్ ద్వారా చేస్తున్నారు. ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ ఇవ్వాల్సి వస్తుంది?
రోజులు అనే సమయం ఏం లేదు, మనకు మొక్క చెప్తుంది.
ఉమ్. ఉమ్.
ఎండ వేడి ఎక్కువ ఉన్నప్పుడు, దాని వినియోగం ఎక్కువైనప్పుడు మొక్కకు నీరు అందకపోతే కొంచెం ఆకులు భుజాలు వాడేస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. తెలుస్తుంది. అవును.
అట్లా చూసుకొని వదులుతూ ఉంటాం.
అవును. ఇప్పుడు లాస్ట్ ఎన్ని నెలల వరకు దిగుబడి వస్తుంది మనకు పెట్టిన కాంచి? లాస్ట్
ఇప్పుడు పెట్టిన కానుండి అంటే ఒక 5 నెలలు, అర్ధ సంవత్సరం పంట అంటే మనము 2 నెలల క్రాప్కి వస్తుంది.
5 నెలలు. ఉమ్.
ఒక 3 నెలలు ఆశించవచ్చు.
తీస్తారు, పంట తీస్తారు, తీస్తూ ఉంటారు పంట. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారు దీంట్లో?
నెక్స్ట్ ఇంకా ఇది అయిపోయిన తర్వాత తీసేసి కొంచెం అన్ని వనరులు మాకు టైం అనుకూలిస్తే ఏదైనా స్వల్పకాలిక పంట, తక్కువ టైంలో వచ్చేది బీర లాంటిది, పందిరి ఉంది కదా, బీర లాంటిది ఏదైనా పంట వేస్తాం.
ఉమ్. అవును. ఉమ్. తక్కువ టైంలో. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
లేదంటే సోర డిమాండ్ ఉంటే సోర వేస్తాం.
ఆ, అట్లా ఏదో ఒకటైతే చేస్తారు.
అట్లా ఏదో ఒకటి.
సో ఇప్పుడు మీరు ఒక ఎకరానికి మీకు ఈ శాశ్వత పందిరికి ఎంత ఖర్చు వచ్చింది స్టార్టింగ్లో?
మాకు అప్పట్లో 2 లక్షలు వచ్చింది, ఇప్పుడైతే పెరుగుతూ ఉంది.
ఉమ్. పెరుగుతుంది. ఇప్పుడు 8 సంవత్సరాల క్రితానికి ఇప్పుడు చాలా తేడా ఉంటుంది.
అప్పట్లో 2 లక్షలు.
8 సంవత్సరాల క్రితమే ఈ పందిరి ఏర్పాటు చేసుకున్నారు.
పందిరి అంటే మేము 2010లోనే స్టార్ట్ చేసినాం.
ఆహాహా.
ఫస్ట్ ఒక హాఫ్ ఎకర్ వేసినాం.
14 సంవత్సరాలు అవుతుంది.
ఫస్ట్ ఒక హాఫ్ ఎకర్ వేసినాం. నెక్స్ట్ ఇయర్ ఇంకొక ఎకరా ఎక్స్టెన్షన్ చేసినాం. మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఇంకొక 2 ఎకరాలు ఎక్స్టెన్షన్ చేసినాం. ఆ తర్వాత ఒక 2 ఇయర్స్ తర్వాత ఇంకొక ఎకరం వేసినాం.
ఆహా.
ఆ తర్వాత మళ్ళీ ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఇంకొక 4 ఎకరాలు, అట్లా మొత్తం 8 పెంచుకుంటా క్రమేపీ.
సొంత పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చారు. మీ సొంత భూమేనా లేకుంటే కిరాయి ఏమన్నా రెంట్?
సొంత భూమి.
మొత్తం సొంత భూమి ఉన్నది. సో ఇప్పుడు టమాటాతో పాటు మిగతా పంటలు ఏమైనా సాగు చేస్తున్నారా?
మిగతా పంటలు అంటే మనం రెగ్యులర్గా బీర పెడతాం, సోర పెడతాం, ఇక వాటర్ మిలన్ గిట్లా కింద వేస్తాం.
ఓకే. ఇప్పుడు అవి సాగు చేస్తున్నారు ప్రజెంట్?
ప్రజెంట్ బీరా ఉందండి. ఇన్ని రోజులు వర్షాలు లేక, నీళ్లు గ్యారెంటీ లేక ఒక టమాటా పెట్టినాం.
బీరా ఉంది. అవును.
వర్షం పడ్డ తర్వాత బీర పెట్టినాం. ఇప్పుడే తీగలు బారే దశలో ఉంది.
ఓకే. సో అది ఎన్ని ఎకరాలు ఉంది?
అదొక 3 ఎకరాలు.
3 ఎకరాలు. అది 3 ఎకరాలు, ఇది ఒక 5 ఎకరాలు, 8 ఎకరాలు మొత్తం. సో మీకు భూమి ఎంత, ఎన్ని ఎకరాలు ఉంది?
అది ఉమ్మడి కుటుంబం.
ఆహా.
మాకు ముగ్గురు అన్నదమ్ములం. అన్నదమ్ముల మధ్యలో ఒక సాగు భూమి 20-23 ఎకరాలు.
ఇప్పుడు మీ వాటాకు వచ్చింది పంచుకోలే.
ఇంకా పంచుకోలేదు.
జస్ట్ మీరు జాయింట్ ఫ్యామిలీ కాబట్టి సో మీరు ఒక 8 ఎకరాలు అయితే సాగు చేస్తున్నారు.
అంత కలిపి అందరు
అంతే కలిపే చేస్తున్నారు అందరు ఉమ్మడిగా. సో వారు ఉన్నారు ఇక్కడనే?
ఇక్కడ లేరండి, వేరే ఉన్నారు, వారు కూడా ఇక్కడే ఉంటారు.
సో మీరే చూసుకోవాలా?
కానీ ఈ ప్రజెంట్ ఈరోజు
సో వీటితో పాటు ఇంకేమైనా వరి కానీ పత్తి కానీ అలాంటిది ఏమైనా చేస్తున్నారా?
పత్తి వేయలేదు, వరి వేసినాం.
వరి ఎన్ని ఎకరాలు చేసారు?
వరి 4 ఎకరాలు వేసినాం. మిగిలింది ఇంకొక 6 ఎకరాలు మొక్కజొన్న వేద్దామని ప్రిపేర్ చేసినాం. ఇవన్నీ ఒక్క తీరు పంటలు ఒకటి అంటే మనకు పని వీలు పడకపోవచ్చు, మనం ఆశించింది కూడా రాకపోవచ్చు.
అవును. అవును. అవును.
అందుకని కొద్దిగా నష్టభయం లేకుండా ఓ 2-3 పంటలు సెలెక్ట్ చేసుకుంటే ఒకటి పోయినా ఒకటి అని అట్లా సెలెక్ట్ చేసుకుంటాం.
ఒకటైనా వస్తుంది. అవును. సో అలాగే ఇప్పుడు ఈ పంట సో రోగాల నుండి కాపాడడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఒకవేళ ఎలాంటి వేరే రోగాలు ఏమైనా వస్తే మీరు వాటి నివారణ ఎట్లా చేస్తున్నారు?
రోగ నివారణ ఆ సబ్జెక్టుకు పోతే మనం పెట్టిన కానుండి ఫస్ట్ వాతావరణాన్ని స్టడీ చేయాలి. గాలిలో తేమ, వర్షం, వర్షపాతం అవి కొంచెం స్టడీ చేసుకుంటా పోతా అంటే ఈ టమాటాకు ప్రధానంగా వచ్చేది ఆకుమచ్చ తెగుళ్ళు వస్తాయి.
అవును. అవును. ఆ!
సరే, మనం రైతు స్థాయిలో చెప్పుకోవాలంటే ఆకుమచ్చ తెగుళ్ళు వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
రెండోది పురుగు, రెగ్యులర్గా కాయదొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు, ఈ ఉధృతి కొంచెం ఎక్కువనే ఉంటుంది.
అవును. హ్మ్. అవును. అవును.
అందుకని ఫంగిసైడ్లు, పెస్టిసైడ్లు ఈ 2 రకాలు దానికి ఏమి ఉన్నది, అది ఏ దశలో ఉన్నదో రెగ్యులర్గా మనం ఇలా చూస్తా అంటే కనపడుతూ ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. కనపడుతుంటది.
కనపడ్డప్పుడు దాని తీవ్రతను బట్టి, అంటే ఎక్కువ కాకముందు మనం మామూలుగా తలనొచ్చినప్పుడు ఇంత జెండు బామ్తోటి పోతుంది, ఎక్కువ దాకుంటే ట్యాబ్లెట్, ఇంకా ఎక్కువ దాకుంటే హాస్పిటల్, అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇది కూడా అట్లనే ప్రాథమిక దశలో గుర్తిస్తే చిన్న చిన్న ధర తక్కువ మామూలు ఫంగిసైడ్లు, మామూలు ఫంగిసైడ్లు, మామూలు పెస్టిసైడ్లతోటి రెగ్యులర్ వాచ్ చేసుకుంటా ఏ రోజు ఆ రోజుకు చూసుకుంటా అంటే అది పోతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. నష్టం అక్కడనే మనం తగ్గించొచ్చు. అవును. హ్మ్. అవును.
ఒకవేళ తీవ్రత ఎక్కువ ఉందనుకోండి, మనకు అందుబాటులో ఉండే కొంచెం హెవీ డోస్ తెచ్చి వాడుకోవాలి అట్లా.
హ్మ్. హ్మ్.
అంతేగాని పర్టికులర్గా ఈ మందు కొడతా అని అంటే ఆ మందు అన్ని దశలలో పనిచేయకపోవచ్చు.
అవును. పని చేయదు. పని చేయదు.
ఆ మందు అన్ని వాతావరణాలలో ప్రభావవంతంగా పనిచేయకపోవచ్చు.
అవును. అవును.
అందుకని మనం ఏ రోజు ఆ రోజే నిర్ణయం తీసుకోవాలి.
అవును. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ జనరేషన్ యువ రైతులకు మీరు ఎలాంటి సలహా ఇవ్వబోతున్నారు? ఇలాంటి పంటలు సాగు చేయాలంటే మీ యొక్క అనుభవంలో వారికి ఇచ్చే ఒక మెసేజ్.
ఒకవేళ సపోజ్ ఒక 2 నుండి 4 ఎకరాల మధ్యలో ఉన్న రైతు ఉన్నాడు అనుకోండి. ఒక రైతుకు ఇంట్రెస్ట్ ఉంటుంది ఓ సబ్జెక్టు మీద.
అవును.
ఆ రైతు ఒక పంట పండించి సక్సెస్ అయ్యి నాకు పండిందని 10 మందికి చెప్తే ఆ 10 మంది అదే పంటను సాగు చేయడానికైతే కుదరదండి.
అవును. అవును.
ఎందుకంటే ఆ రైతుకున్న వనరులు, ఆ రైతుకున్న నాలెడ్జ్, ఆ రైతుకున్న భూమి అన్నీ మనకు ఉండకపోవచ్చు.
అవును. అవును.
అయితే ఆ రైతు ఆ పంట పండించినంత మాత్రాన మనం పండియాలని కాదు, ఆ రైతుకి ఈ సంవత్సరం లాభం వస్తే నెక్స్ట్ ఇయర్ రావాలని లేదు.
లేదు.
అందుకని ఒక రైతు పంట పండింది లాభం వచ్చింది అంటే గుడ్డిగా ఫాలో కాకుండా
అవును. అవును.
తన భూమి ఏ పంటకు అనుకూలం, తనకు ఏ పంట మీద అవగాహన ఉన్నది, ఆ పంటకు సరిపడేంత పెట్టుబడి తను అందించగలుగుతాడా, ఇవన్నీ చేసిన తర్వాత కూడా తను మార్కెట్ చేసుకోగలుగుతాడా, ఇవన్నీ కనుక చూసుకొని ఆ పంట ఒక్కటే లాభాపేక్షతో ఆశించి ఉన్న పొలం మొత్తం ఒకటే పంట వేయకుండా దానికి ఒక 4 భాగాలుగా చేసుకొని 4 తీర్ల పంటలు వేసుకొని ఒక అత్యాశకు పోకుండా, ఏదో వ్యవసాయం అంటే ఏం లేదు, ఏ ఓ మందు కొడితే పని చేస్తుంది అనకుండా చిన్నపిల్లని చూసుకున్నట్టు చూసుకొని దాంట్లో మనం 100% ఇన్వాల్వ్ అయితే తప్పకుండా లాభం రాకపోవచ్చు, కానీ కష్టం అయితే మిగులుతుంది, మన కష్టం మిగులుతుంది.
అవును. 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 ఆహా. అవును. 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 ఓకే. మిగులుతది. అవును.
అందుకని అట్లాంటి నష్టభయాలు లేకుండా సమగ్రంగా అన్ని అవగాహన చేసుకొని ముందుకెళ్తే వ్యవసాయం మీద బతకొచ్చు. కోటీశ్వరుడు కాకపోవచ్చు కానీ బతకొచ్చు.
అవును. సో సొంత కాలం మీద అయితే వ్యవసాయ భూమి, సొంత భూమి ఉన్న వాళ్ళైతే సొంతంగా అయితే బతకొచ్చు. మీ యొక్క అనుభవంలో అదొకటి.
అవును.
సో ఇప్పుడు మీరు ఒకవేళ పంట దిగుబడి అయినప్పుడు పంట తీయడానికి కూలీలు మీకు ఎట్లా, ఏ రకంగా అవసరం పడతారు? ఎంతమంది అవసరం పడతారు?
ఇప్పుడు మేము ఇది 5 ఎకరాలు దీన్నే ఉదాహరణ తీసుకుందాం. 5 ఎకరాలు పెట్టినాం అనుకోండి.
అవును.
ఇది మంచి పక్వానికి వచ్చినప్పుడు డే బై డే దింపాలి.
హుహు.
ఒకవేళ వాతావరణంలో కొద్దిగా చలి ఎక్కువ ఉంటే పండ్లు తక్కువ వెళ్ళినాయి అనుకోండి, 2 days after దీన్ని 3 భాగాలుగా చేసుకొని రోజు ఫోర్కాస్ట్ మనకు తెంపుతా అంటే అర్థమవుతుంది, పళ్ళు కనపడతాయి.
హుహు. అవును. అవును.
ఈ కూలీళ్ళు ఒక రోజు తెంపితే ఇగో గింత దూరం తెంపగలిగారు అని అంటే మనకు ఎంత ఉన్నది, ఎంతమంది ఫోర్కాస్ట్ చేసుకోవచ్చు, గిన్ని వెళ్తాయి ఇంతమంది పడతారు అని ఫోర్కాస్ట్ చేసుకొని పిలుచుకోవాలి, ముందుగానే అంచనా వేసుకొని పిలుచుకోవాలి.
ఓకే. ఓకే. అవును. నెక్స్ట్ డేకి మనకి ఎంతమంది అవసరం పడతారో తెలుస్తది. అవును. హ్మ్. హ్మ్.
లేదంటే వన్ డే ఇటు అటైనా టమాటాకి ఇబ్బంది లేదు.
హ్మ్.
అదే వేరే బీరా ఉందనుకోండి, సోర కాకర అవి ఉందనుకోండి, అవి లేదు, ఆ రోజు అంటే ఆ రోజు మొత్తం అయిపోవాల్సింది.
హ్మ్. హ్మ్. ఆహాహా!
నెక్స్ట్ డే కనుక ఇవాళ వీలు పడలేదు అంటే వాటి సైజు పెరిగిపోతుంది, సైజు పెరిగిపోతే మార్కెట్లో రేటు పడిపోతుంది.
అది లావైపోతది కాయ. అవును. డౌన్ అయిపోతది. అవును.
టమాటాకి అట్లా కాదు, ఒక్క రోజు ఇటు అటు ఉంటే కాకపోతే కొంచెం కాస్త కలర్ రెడ్ అవుతాయి.
ఏం కాదు. పెరిగినా ఏం కాదు. అవును.
మనది ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకైతే కుదరదు, అది మన లోకల్ మార్కెట్ కాబట్టి కాస్త పళ్ళకు వచ్చినా ఇబ్బంది లేదు.
హ్మ్. లోకల్ మార్కెట్ ఎమ్మటే వెళ్ళిపోతది. అవును. అది.
Thank you అండి. సో ఇదండి మన శ్రీనివాస్ గారు వారి యొక్క 14 సంవత్సరాల వ్యవసాయ అనుభవంలో, అలాగే 8 సంవత్సరాలు బీర సాగు, అలాగే గత 5 సంవత్సరాల నుండి టమాటా సాగు యొక్క అనుభవాలు మనతో అన్ని విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. వారు చెప్పడం కూడా జరిగింది. సో మీరు ఎవరైనా టమాటా తోట సాగు చేయాలనుకుంటే వారి యొక్క అనుభవంలో ఏవైతే విషయాలు చెప్పిరో అవి కనుక ఫాలో అయితే 100% మనం ప్రతిదీ కూడా జెన్యున్గా మనం సాగు చేసుకుంటూ సొంతంగా మార్కెట్ వారు అయితే ఏ విధంగా అయితే చేసుకుంటారో మనం కూడా ఆ విధంగా చేసుకోవచ్చు అని చెప్పేసి వారి అనుభవంలో చాలా విషయాలు మనతోనైతే చెప్పడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై కిసాన్.